ఏప్రిల్ తొమ్మిది తారీఖు నాడు నాగర్ కర్నూలు పార్లమెంటులో ఈ భారత్ ముక్తి మోర్చా ఆధ్వర్యంలో జైల్ బారో ప్రోగ్రాం చేస్తున్నాము. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే దేశవ్యాప్తంగా ఈవీఎం హటావో దేశ్ బచావో అంటే ఈవీఎంల విధానాన్ని తీసివేయాలనేటువంటి ఉద్దేశంతో భారత్ ముక్తి మోర్చా ఆధ్వర్యంలో ఈ ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. అదేవిధంగా దేశవ్యాప్తంగా కులాధారిత జనగణన చేపట్టాలి. కులాధారిత అన్ని కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అన్ని వర్గాలకు కూడా కులాధారిత జనగణన చేపట్టాలనేటువంటి ఒక డిమాండ్తోని, దీంతో పాటు ఈవీఎం హటావో కులాధారిత జనగణనతో పాటు ఈ సుప్రీంకోర్టులో అదేవిధంగా దళితులకు, దళిత వర్గాలకు న్యాయం కోసం పోరాటం చేస్తున్నాము. ఆ పోరాటంలో ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం ఏంటంటే దళిత నాయకుల వినా కానీ అంబేద్కర్ అంబేద్కర్ వినా అనుచితమైనటువంటి వాక్యాలు చేస్తున్నారు. వీటన్నిటిని నిరసిస్తూ నిరసిస్తూ మేము దేశవ్యాప్తంగా జైల్ బారో ప్రోగ్రాం చేస్తున్నాము. దీనిలో భాగంగానే మేము ఇప్పుడు అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వెళ్ళి ఇక్కడి నుండి స్టార్ట్ చేస్తూ దాన్ని అక్కడ పోలీస్ స్టేషన్కు వాళ్ళు పోలీసులు వాళ్ళు అడ్డుకుంటారా ఏంది అనేది తెలుస్తుంది. కాబట్టి మేమైతే ఇప్పుడు ముందుగా ఇప్పుడు యాత్ర ద్వారా మేము వెళ్తున్నాం. జై.